అతని పేరు రాజు. తనతో నాకు కొత్తగా పెళ్ళయింది. తన నుంచి నాకు విడాకులు కావాలని కోరుకుంటు ఐదు సంవత్సరాలు.
ఓకే. మీకు పెళ్ళై ఎంత కాలం అయింది? ఐదు సంవత్సరాలు. లవ్ మ్యారేజా అరేంజ్డా?
పెద్దలు చేసిన పెళ్లి మ్యామ్.
విడాకులు కావాలా?
హ్మ్.
దేనికి?
అతనితో నేను పడలేకపోతున్నా మ్యామ్. తనకి నాకు అండర్‌స్టాండింగ్ లేదు కాబట్టి.
మీకు పిల్లలు ఏమన్నా ఉన్నారా?
లేరు మ్యామ్.
పిల్లలు లేరు.
ఎందుకని ఫైవ్ ఇయర్స్ పెళ్ళయింది పిల్లలు లేకపోవడం?
అతనితో నాకు
ఫిజికల్ రిలేషన్ లేదా?
లేదు. అలా కాదు మ్యామ్.
ఆ!
అతనికంటే కొంచెం ఏం తెలీదు.
ఆహా! అమాయకంగా ఉంటాడా?
అమాయకంగా ఉంటారు.
ఏం పని చేస్తాడు?
మా కూలి పని చేస్తారు మ్యామ్.
అమాయకంగా ఉంటాడని చెప్పేసి డివోర్స్ కావాలా?
అలా అని కాదు మ్యామ్. అన్నిటికీ అనుమానం. తర్వాత
ఇప్పుడు అమాయకుడు అన్నావు కదమ్మా.
ఆ అమాయకుడే మ్యామ్. కానీ అన్నిటికి నన్ను అం అనుమానిస్తారు. ఒకరితో మాట్లాడినా ఇలా అని చెప్పి అనుమానించడం జరుగుతుంది. ప్రతి ఒక్క దానిలో అతనికి నాకు అన్
కాదమ్మా, కొద్దిగా వివరంగా చెప్పాలమ్మా. అన్నిటికీ అనుమానం అంటే మీ వాళ్ళతో నువ్వు మాట్లాడినప్పుడు అనుమానమా, వేరే మగవాళ్ళతో మాట్లాడినప్పుడు అనుమానం?
మగవాళ్ళతో మాట్లాడినా అనుమానమే, ఆడవాళ్ళతో మాట్లాడినా అనుమానమే సార్ అతనికి.
ఆడవాళ్ళతో మాట్లాడితే ఏం అనుమానం?
అంటే అతనికి ఇంకొక అతనికి నాకు రిలేషన్ ఉంది. ఆమె మధ్యవర్తి అని చెప్పి అలా మాట్లాడుతుంటారు తనతో.
వివరంగా చెప్పమ్మా. సో నువ్వు నీకు వేరే వాళ్ళతో ఇది పెట్టాడా అతను, లింక్ చేశాడు?
ఆ! అలా అని చెప్పి అంటుంటారు.
ఇది ఐదేళ్లలో ఇంకా పిల్లలు ఎందుకు లేరు?
మంచి ప్రశ్న.
ఏమన్నా హాస్పిటల్‌కి వెళ్లారా ట్రీట్మెంట్‌కి వాటికి?
లేదు మ్యామ్.
వెళ్ళాలా? మరి మీ ఇంట్లో వాళ్ళు ఎవరు అడగట్లేదా? పెళ్ళై ఐదేళ్ళు అయింది, పిల్లలు పుడితే బెటర్ కదా! మీ ఇద్దరికి ప్రాబ్లమ్ సాల్వ్ అవుతుందని ఏమనలేదా?
అతనికి నాకు అండర్‌స్టాండింగ్ లేదని నేనే కలవనివ్వలేదు మ్యామ్.
అసలు ఏంటి ఐదేళ్ల నుంచి కలవనివ్వలేదా?
ఎందుకమ్మా నీకు ముందేమన్నా Love Affairs లాంటిది ఏమన్నా ఉందా? బలవంతం పెళ్ళా ఏంటి ఇదేమన్నా?
అట్లాంటివేం లే. నాకు తెలిసి తెలవ నాకు తెలిసి తెలియకపోయిన ఏజ్‌లో పెళ్లి చేశారు అతనికి నాకు.
ఓ సంవత్సరం ఆపిద్ది. ఓ
అలా.
సరే ఇప్పటికైతే తెలిసింది కదమ్మా! ఐదేళ్ళు అంటే మాక్సిమం అన్నీ తెలుస్తాయి. టూ, త్రీ ఇయర్స్ కన్నా ఏదో ఏదో ప్రాసెస్‌లో కమిట్ అవ్వాలి కదా!
మరి డెఫినెట్ గా నువ్వు అలా చేస్తున్నావు అంటే, నువ్వు వేరే వాళ్ళతో మాట్లాడుతున్నావు అంటే మరి మీ ఆయనకి అనుమానం రాక ఇంకేం వస్తుందమ్మా? ప్రాక్టికల్ గా మాట్లాడుకుంటే అంటే నువ్వు ఇప్పుడు వేరే వాళ్ళని ఎవరన్నా లవ్ చేస్తున్నావు ఏంటి?
లేదు మ్యామ్.
అమ్మ డివోర్స్ ఎందుకు అడుగుతున్నావు?
అతను రోజు మందు తాగొచ్చి నన్ను కొడుతూ ఉంటాడు మ్యామ్.
అతన్ని? అయ్యో, ఇప్పుడు ఏం చెప్పాలా ఆయన మీద కంప్లైంట్లు ఏం చెప్పాలా అని వెతుక్కుంటున్నావు నువ్వు.
ప్రాబ్లమ్స్ వెతుకుతుంది ఏం చెప్పాలా అని.
అసలు ఇక్కడికి ఎందుకు వచ్చావు? ఓన్లీ మీ ఆయనతో డివోర్స్ ఇప్పించాలని చెప్పేసి వచ్చావు.
అలా కాదు మ్యామ్.
మీ ఇంట్లో వాళ్ళకి చెప్పావా ఈ విషయం? ఆ అబ్బాయి అంటే నాకు నచ్చట్లేదు, ఆ అబ్బాయితో పడట్లేదు నాకు, నాకు ఈ అబ్బాయి వద్దు అని చెప్పేసి మీ ఇంట్లో వాళ్ళకి చెప్పావా అసలు?
లేదు మ్యామ్. తెలీదు.
ఎందుకు తెలీదు అంటే తప్పు నీ వైపు ఏదో ఉండి ఉంటది, అందుకే నువ్వు ఇంట్లో వాళ్ళకి చెప్పకుండా ఇక్కడ వరకు వచ్చావు, ఏ చెప్పేస్తారులే ఇల్లు అని చెప్పి.
ఎందుకని? వాళ్ళే కదా పెళ్లి చేసింది.
లేదు మ్యామ్.
కాదమ్మా, నువ్వు చెప్తే మొత్తం లిస్ట్ అంతా చాటబారెడ్ లిస్ట్ అతని గురించి చెప్పేసే. అనుమానం, తాగుతాడు, అమాయకుడు, నువ్వు దానివల్ల నువ్వు అతన్ని భార్యాభర్తల సంబంధం గురించి దగ్గరికి రానివ్వలేదు కాబట్టి ఐదు సంవత్సరాలు బట్టి మీకు పిల్లలు లేరు. ఇంతేనా, ఇంకేమైనా ఉన్నాయా?
సార్ నాకు అసలు మందలవాటే లేదు సార్.
సూపర్. కాదు, ఇంకా ఏమైనా లిస్ట్? అమ్మాయి లిస్ట్ చెప్పనియండి.
చెప్పు, ఇంకా చెప్పు. ఓన్లీ ఇదేనా రీజన్?
అదేదో మీ ఇంట్లో వాళ్ళకి చెప్పేస్తే వాళ్ళే విడగొట్టేవాళ్ళు కదమ్మా!
అమ్మ వాళ్ళకి తెలీదు మ్యామ్.
ఎందుకు చెప్పలేదు అంటున్నా?
నేను చదువుకునేటప్పుడు ఆ ఏజ్‌లో పెళ్లి చేశారు. ఇంట్లో సిట్యుయేషన్ బాగుండకపోవడము, అమ్మ వాళ్ళు అలా అని చెప్పి చెప్పలేదు.
ఓకే. నీ నీ ప్రాబ్లమ్ ఇది అని చెప్పినా వాళ్ళు నమ్మరు కాబట్టి ఐదేళ్ల నుంచి భరిస్తున్నాను అంటున్నావు.
ఆ!
ఈ ఐదు సంవత్సరాలు నువ్వేమైనా తప్పు చేసావమ్మా?
లేదు. లేదు.
ఏం తప్పు చేయలేదు. అతను అనుమానం పట్టమే కానీ ఏం తప్పు చేయలేదు. ఏ వ్యక్తితో అతను అనుమానం పడుతున్నాడు? ఎవరు ఏ ఆడది మధ్యవర్తిగా ఉందని అంటున్నాడు? ఏంటా కథ?
పక్కన మా పక్కింటి అతనే అతను. నార్మల్‌గా మాట్లాడినా కూడా అతను ఇలా అంటుండే.
నార్మల్గా ఏ సందర్భంలో మాట్లాడతారు మీరు?
నా ఏమైనా కావాలంటే పక్కన వాటర్ వచ్చేటప్పుడు అతనొచ్చి అడగడం గట్టా చేసి ఇతను అనుమానిస్తాడు. అతను ఎందుకొస్తాడు? ఎందుకు మాట్లాడతాడు?
అతనికి పెళ్ళి అవ్వలేదా?
పెళ్లి కాలేదు.
కాలేదు అతనికి.
మళ్ళీ ఎవరు ఆడవాళ్ళు మధ్యవర్తిత్వం అనేదో
ఇంకొక అమ్మాయి ఉంటది.
ఎక్కడమ్మాయి?
పక్కన వాళ్ళే వాళ్ళు కూడా. ఆమె నేను క్లోజ్‌గా ఉంటాను. వీళ్ళు ఇవతలుంటారు. అతనితో మాట్లాడినప్పుడు ఈమె వచ్చి ఆమె అతను చెప్పిందొచ్చి ఈమె చెప్తుందని చెప్పి అతను అలా
అతనికి ఎక్కడో ఒక చోట చిన్న అనుమానం లేకుండా ఇవన్నీ ఎందుకు అడుగుతాడు? సరే, నీ వర్షన్ ఇంతేనా? నువ్వు చెప్పదగ్గి చెప్పాల్సింది ఇంతేనా?
అంటుండు.
సరే, మరి రాజుతో కూడా మాట్లాడదాం, అతను ఏం చెప్తాడు. నమస్తే రాజు గారు.
నమస్తే మేడం.
అదో మీ రాణి గారు, మీ శ్రీమతి గారు ఇవన్నీ చెప్తున్నారు, మరి ఏంటి అవన్నీ నిజమేనా?
మేడం నాకు మందు అలవాటు లేదు మేడం.
ఓకే.
ఓయ్! నాకో డౌటు. మీరు అరేంజ్డ్ మ్యారేజేనా? అమ్మాయి పేరు చూసి చేసుకున్నావా?
అరేంజ్ మేడం.
రాజు రాణి కలిసుంటదని? అంతేనా?
అదేం లేదు మేడం. తనంటే తన తన ఫోటో ఫస్ట్ చూసినప్పుడే ఇష్టపడ్డాను.
రాణి అన్నాకి ఇంకా ఇష్టపడ్డా.
అదేం లేదు సార్.
సరే
పోలే, అలా కలిసింది కొన్ని అంతే. ఇంకా చెప్పండి.
కానీ రాణి ఇప్పుడు నీకు రాజు వద్దంటుంది.
ఆవిడ అలా అన్ని కారణం పక్కింటి అతను. పక్కింటి అతనితో ఎఫ్ఐఆర్ ఉంది
ఇది కూడా మేము ఇలానే అనుమానిస్తూ ఉంటాడు.
నువ్వు ఉండు, ఆయన చెప్పనివ్వు.
మేడం. పెళ్ళై మాకు ఐదు సంవత్సరాలు అయింది, ఇప్పటి వరకు ఎప్పుడు కలవలేదు. ఆ పక్కింటి అతను ఎవరు కాదు మేడం, తను చదువుకున్న రోజుల్లో క్లాస్మేట్, వాళ్ళిద్దరు లవర్సు.
అదే రాణి
అప్పటి నుండి నన్ను దూరం పెట్టడం, అసలు పెళ్ళైనప్పటి నుండి ఇప్పటి వరకు నేను ఆవిడ దగ్గరికి వెళ్ళలేదు. నేను బయటికి వెళ్ళినప్పుడు అతను ఇంటికి వచ్చి వెళ్తాడు.
ఓర్ని! ఆ!
ఆ విషయం మా పక్కింటి వాళ్ళు కూడా చెప్పారు.
అతనేంటి పెళ్ళయ్యుందా? లేకపోతే ఆళ్ళ ఊరే వాళ్ళ ఇల్లే అక్కడ ఫస్ట్ నుంచి?
మా ఊరు అతను ఈ అమ్మాయి చదువుకున్నప్పుడు ఒకే కాలేజీ అంట వాళ్ళిద్దరు.
ఓకే. అబ్బాయి మీకు ఫస్ట్ నుంచి పక్కింట్లోనే ఉన్నాడు. మీ పెళ్ళయినాక తెలిసింది ఈ అమ్మాయికి పాత బాయ్ ఫ్రెండ్ అని.
పక్కింటి వాళ్ళు పాత బాయ్
బాయ్ ఫ్రెండ్ అనా క్లాస్మేట్స్ అనా?
క్లాస్మేట్స్ వాళ్ళిద్దరు పెళ్ళి కూడా చేసుకోవాలనుకున్నారు.
ప్లస్ అబ్బో.
కాకపోతే మాది అరేంజ్ మ్యారేజ్ అయింది కాబట్టి వాళ్ళ ఇంట్లో వాళ్ళు నాకు చెప్పలేదు.
మీకెప్పుడు తెలిసింది ఈ విషయం?
నాకు పెళ్ళైనాక ఒక టెన్ డేస్ కల్లా నాకు తెలిసింది.
ఆ?
ఏం పేరు అతని పేరేంటి?
అతని పేరు రాజేష్ మేడం.
రాజేష్.
బ అమ్మా నీకు రాజేష్ అంటే తెలుసా? మీ ఇంటి పక్కన ఉంటాడట.
ఆ! తెలుసు మ్యామ్. కానీ మా క్లాస్‌మేట్ మ్యామ్.
అంతే. నీ Boy friend కాదు.
Classmate. బాయ్ ఫ్రెండ్ కాదు.
మీరు అతను పెళ్లి చేసుకోవాలని అనుకోలే ఎప్పుడు.
ఆ! అనుకోలేదు.
మీ ఇంటికి అతను ఎప్పుడు రాలా.
అనుకోలేదు. రాలే. వచ్చారు మ్యామ్. అంటే నార్మల్‌గా ఏదైనా కావాలి అనుకుంటే అలాంటప్పుడొచ్చి ఒక్కొక్కసారి అతనున్నప్పుడు కూడా వచ్చేవారు మ్యామ్.
ఎవరు మీ ఆయన ఉన్నప్పుడు వచ్చాడా? మీ ఆయన లేనప్పుడు వచ్చాడా?
కానీ అతనున్నప్పుడు అతను లేనప్పుడు
అతను లేనప్పుడు ఎప్పుడొచ్చాడు?
మేడం అబద్ధం చెప్తుంది మేడం, నేను ఉన్నప్పుడు ఎప్పుడు రాలేదు.
లేదు మ్యామ్.
అదే అడుగుదాం నాన్న.
నిజం చెప్తున్నా మ్యామ్.
లేనప్పుడే వస్తున్నాడు మేడం.
ఒకటే ఒకసారి వచ్చాడు మ్యామ్. అతను ఉన్నప్పుడు కూడా ఒకసారి ఒకటి రెండు సార్లు వచ్చాడు మ్యామ్.
అదే.
అతను లేనప్పుడు ఎన్ని సార్లు వచ్చాడు?
ఫస్ట్ రెండు సార్లు, మూడు సార్లు, ఎక్కువ సార్లు. ఇతను అనుమా ఇతను అనుమానిస్తున్నాడు అని చెప్పి అతనికి ఇట్లా నార్మల్‌గా అంటే అతను రావడం కూడా మానేసాడు మ్యామ్.
ఎందుకు వచ్చాడు అతను లేనప్పుడు?
ఇట్లా ఇట్లా చేస్తున్నాడు.
ఆ! సరే నీ దగ్గర ఇంకా వాళ్ళిద్దరికీ సంబంధం ఉందని ఆధారాలేంటి?
పక్కింటైనా పక్కింటైనా అని చెప్పావు. పక్కింటి అతను మా క్లాస్మేట్ అని మరి ఇందాక ఎందుకు చెప్పలేదు నువ్వు? ఇప్పుడు ఆయన చెప్పేంత వరకు నువ్వు చెప్పట్లే.
ఊళ్ళో వాళ్ళందరి గురించి చెప్పింది ఆ అబ్బాయి గురించి తప్ప.
ఆ? పక్కింటైనా నీళ్ళ గురించి దాని గురించి అ- అడుగుతాడని చెప్తున్నావు కానీ నా కాలేజ్లో నా క్లాస్మేట్ అని చెప్పాలి కదా మరి నువ్వు.
మేడం ఒకటి రెండు సార్లు కాదు మేడం, నేను రోజు పనికి వెళ్తా, ప్రతిరోజు వచ్చి ఇంటికి వెళ్తాడు మేడం.
నువ్వు ఒక్క నిమిషం, ఇప్పుడు పెళ్ళైన పది రోజులకి పక్కింటి అబ్బాయి క్లాస్మేట్ ఇలా లవర్ తెలిసిందని చెప్పేసి అన్నావు కదా, మరి ఇన్నేళ్ళు ఏం చేస్తున్నావు?
ఎవరు చెప్తున్నారు ఇదంతా?
వాళ్ళ ఇంట్లో వాళ్ళకి చెప్పకుండా అప్పుడే ఎందుకు డెసిషన్ తీసుకోలేదు? ఇప్పుడు ఎందుకు ఇక్కడి వరకు వచ్చావు?
నేను ఇంకా మారుతాదేమో అని ట్రై చేస్తున్నా మేడం.
ఏంటి ఇన్నేళ్ళ?
తనంటే నాకు ఇష్టం మేడం, ఫోటో చూస్తానే ఇష్టపడ్డా కాబట్టి ఆడికి రెండు మూడు సార్లు చెప్పా, నీకు అఫైర్ ఉందని నాకు తెలుసు, ఇప్పటి నుండి మానుకో.
ఆ, ఆ, ఆ.
ఆహా! ఎఫ్ఐఆర్ సంగతి అనట్లేదు. ఛీ! ఛీ! రాజు don't get confuse. పది రోజులు పెళ్ళైన పది రోజులకి ఆ అమ్మాయికి ఒక బ గతంలో ఒక బాయ్ ఫ్రెండ్ ఉన్నాడనే అంశం నీకు తెలిసినప్పుడు, ఆ అమ్మాయిని నువ్వు ప్రశ్నించినప్పుడు ఇంక వదిలేసాను అని అందా? ఇంకా మనసులోనే ఉన్నాడు అని అందా?
లేదు వదిలేశాను, అప్పటితోనే అయిపోయింది అన్న.
వదిలేసాను అని అన్నాడు. కానీ వాస్తవానికి వదలలేదు. తర్వాత కంటిన్యూ అయిపోయిందని నువ్వు అన్నావు.
కంటిన్యూ
సో, నిన్ను శ శారీరకంగా దూరం పెట్టడానికి కారణం ఏంటి? నువ్వు తాగొచ్చి అనుమానం పడతావంట.
రాజు
తాగొచ్చి అనుమానం పడటం వల్ల? లేదంటే రాజు తన మనసులో ఉండటం వల్ల?
సార్ మా ఊరు వచ్చి ఎంక్వైరీ చేయండి, ఇప్పటి వరకు నాకు మందు ఎలా ఉంటుందో తెలీదు.
హ్మ్. మందు లేదు.
కాదు నాన్న, ఫైవ్ ఇయర్స్ ఫిజికల్ రిలేషన్ లేకపోతే ఇంట్లో వాళ్ళకి మీటింగ్ పెట్టాలనిపించలేదా నీకు? నువ్వు మగాడు కాదు అనేస్తారు కదా కొన్ని రోజులకి.
నేను ఇంట్లో చెప్పాలంటే ఏ విధంగా చెప్పాలో నాకు అర్థం కాలేదు మేడం.
అరే మీ అమ్మాయి దగ్గరికి రానివ్వట్లేదండి అని మీటింగ్ పెట్టాలి సిక్స్ మంత్స్ కన్నా, లేకపోతే అది అట్లా ఎంత దూరం వెళ్తుందో
అంటే మగ
ఇంకా మారుతుందేమో అని ట్రై చేసి
తెలుసా?
అయ్యో,
Six months, eight months, one year, one and half year, two years, oh limit ఉండాలిగా. ఫైవ్ ఇయర్సా?
అంటే ఆ అమ్మాయి పరువు పోద్దని భయపడ్డావా? నీకు మగతనం లేదని పబ్లిక్ అంటదని భయపడ్డావా?
ఈ రెండు కాదు కానీ సార్, అమ్మాయి అంటే ఇష్టం, ఎప్పుడోసారి మారుద్ది.
హ్మ్. అంతే. ఒక నమ్మకం.
నీ సహా సహనానికి నమస్కారం.
హ్మ్.
అమ్మాయి కూడా ఉందిగా, ఇగో ఇదే ఈ సమాధానాల్లో తెలిసిపోతుంది.
సరే నీకెవరు చెప్పారు? నువ్వు లేనప్పుడు పదే పదే పక్కింటి అబ్బాయి ఇంట్లోకొచ్చి వెళ్తున్నట్టు ఎవరు చెప్పారు? ఎంతమంది చెప్పారు? ఒక్కలే చెప్పారా? చాలా మంది చెప్పారా?
ఈ అమ్మాయికి ఫ్రెండ్ ఉంది కదా మా ఇంటి పక్కన ఒక అమ్మాయి, ఇందాక చెప్పింది కదా, ఆ అమ్మాయి చెప్పింది.
ఆ! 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 ఆ!
ఓ రోజు కల్లారా చూపించింది, నువ్వు ఇంత అమ్మాయి కూడా వింటరా దాన్ని ఎట్లా నమ్ముతున్నావు అని.
హ్మ్.
ఇప్పటికి మీ ఆవిడంటే ఇష్టమా నీకు?
ఇష్టమే మేడం,
అయ్యో,
ఆ అమ్మాయితో అతనితో అక్రమ సంబంధం ఉందని తెలుసు కూడా.
తెలిసి కూడా ఇష్టమే మేడం.
నాకు అతను వద్దు మ్యామ్.
ఆ!
నువ్వు కరెక్టేలేమ్మా, నువ్వు కరెక్ట్గానే ఉన్నావులే.
నీకెలాగో కాదు నువ్వెప్పుడు దొరకపట్టలేదా? ఆ అమ్మాయి చూపెడితే కనుక వ వెంటనే ఇంటికి తిరిగి రాలేదా? ఇప్పుడు ఆ అమ్మాయి చూపెట్టింది దూరం నుంచి, అదిగో మీ ఆయన మీ ఇంట్లోకెళ్తున్నాడు, వాడు ఎళ్తున్నాడు అని చూపెట్టింది. నువ్వు వెంటనే తిరిగొచ్చి దొరకపట్టలేదా వాళ్ళిద్దరిని?
చూశాను సార్, కానీ బయట చెప్తే పరువు
ఆ!
పరువు పోద్ది,
పోతుంది అన్న
నీ పరువు తగలయ్యా! నువ్వు బుద్ధుడివా?
మీ అమ్మ నాన్న ఉన్నారా?
సిద్ధాంతుడివా? ఎవరు?
రాణి రాజ్యం వదిలేసి వెళ్ళిపోద్ది.
మీ అమ్మ నాన్న ఉన్నారా ఇంట్లో? మీతో పాటే ఉంటారా వేరే ఉంటారా?
వేరే ఉంటారు.
సరే ఈ పక్కనున్నటువంటి ఈ అమ్మాయి కాక బహుశా ఆ అమ్మాయికి, ఈ అమ్మాయికి పడదు కాబట్టి ఆ అమ్మాయి ఏమైనా కథ అల్లుతుందని అనుకుందాం. ఇంకా ఎవరన్నా చెప్పారా?
ఆ రెడీ హ్యాండెడ్ గా చూశాడు కదా సార్.
ఆ! చూసాడు. ఆ పె ఆ అమ్మాయి అంటుంది కదా మేడం పెరుగు తీసుకోవటానికి వచ్చాడని.
కళ్ళతో. ఇప్పుడు ఈ అమ్మాయికి తెలియని విషయం ఏంటంటే, ఆ అబ్బాయికి త్వరలో పెళ్లి కాబోతుంది.
ఆహా!
ఇప్పుడు ఈ అమ్మాయిని
ఈవిడేమనుకుంటుందంటే, ఆహా! నేను మిమ్మల్ని వదిలేసి డైవర్స్ ఇచ్చేసి ఆమెను పెళ్లి చేసుకోవచ్చులే అనుకుంటుంది. అతను ఆల్రెడీ ఈవిడతో నడిపించాల్సింది నడిపిస్తూ వేరే పెళ్లికి ఆల్రెడీ రెడీగా ఉన్నాడు.
పెళ్లి ఫిక్స్ అయింది మేడం.
అలా కాదు మ్యామ్. అలా
ఆ అబ్బాయికి పెళ్లి ఫిక్స్ అయిందంట తెలుసా?
నీతోనేనా ఇంటి కొంప తీసి?
కాదు కాదు మేడం,
ఫిక్స్ అయిందా? ఫిక్స్ అవ్వలేదా?
ఏమో మ్యామ్ నాకు.
ఏంటమ్మా నీ సిగ్గేంటి? నీ ముసిముసి నవ్వులేంటి?
లేదు కాబట్టి నువ్వు ఇప్పుడు తెలుసుకో.
ఆ అబ్బాయికి ఆల్రెడీ పెళ్లి ఫిక్స్ అయింది మేడం. ఇప్పుడు వీళ్ళిద్దరు నాతో డైవర్స్ తీసుకుని ఈ అమ్మాయి అతనితో వెళ్ళిపోదాం అనుకుంటుంది.
ఇప్పుడేమంటావు
ఏమ్మా రాణి, ఏం చేద్దాం? మీ ఆయన జైలు పంపిద్దామా? ఐదేళ్ళు నిన్ను లవ్ చేసినందుకు, ఐదేళ్ళు సహనంగా ఉన్నందుకు, నీలాంటి దాన్ని ఇంకా కావాలంటున్నందుకు పంపిద్దాంలే నాన్న. జైలుకి వెళ్తే ఒకసారి ఆయనకి బుద్ధి వస్తుంది. అంత మంచిగా ఉండడం సొసైటీలో మంచిది కాదు.
సార్? ఏం చెప్తారు సార్?
మేడం ఇది సి రాణి ముందు నుంచి మాట్లాడుతున్నంతసేపు మనకి తన స్టైల్ ఆఫ్ టాకింగ్ కానీ, లేదంటే ప్రతి అంశాన్ని కొద్దిగా విడమరుస్తూ చెప్పడం, ఎక్కడ కూడా ఒక భర్త చేతుల్లో ఐదు సంవత్సరాల పాటు బాధపడి హింస పడినటువంటి ఒక స్త్రీలాగా ఎక్కడ మాట్లాడట్లేదు. ఆ ఇమోషన్ ఎక్కడా కనిపించట్లేదు. తాగి వచ్చి హింస పెట్టే భర్తలాగా మాట్లాడట్లేదు. All that she has come here is పెద్దవాళ్ళు ఎవరికీ తెలియకుండా ఇక్కడ కూర్చుంటే ఇక్కడ ఉండేటటువంటి పెద్దవాళ్ళు విడాకులే కరెక్ట్ అన్నట్టుగా పంపించేస్తారు. ఈ తాగుబోతోడితోని అనుమానం పడే వ్యక్తితో నువ్వేం చేస్తావు అనేటటువంటి ఉద్దేశంతో ఆ అమ్మాయి కేవలం ఇది ఒక ఈజీ మార్గంగా ఎంచుకుని రాజుని ఇక్కడ తీసుకురావడం జరిగింది అన్నది నాకు అనిపిస్తుంది. సో ఆ అమ్మాయి మాట్లాడినటువంటి తీరు కానీ, ఎంచుకుని ఎంచుకుని అతని మీద చూపెట్టేటటువంటి కారణాలు బట్టి ఇవన్నీ చూసుకుంటే కనుక ఈ అమ్మాయి ఆల్రెడీ ఫిక్స్ అయ్యింది. అంటే ఇది మ్యారేజ్కి ముందే ఫిక్స్ అయ్యింది అనేది పాపం ఇతను వరద బాధితుడిలాగా ఇతను ఒక పెద్ద స్థాయి బాధితుడు. పది రోజులకే ఇతనికి సీక్రెట్ తెలిసింది. అదే పది రోజులు పెళ్లికి ముందు తెలుసుంటే కనుక ఇతను బ్రతికి బయటపడి ఉండేవాడు, ఇంకో అమ్మాయిని ఎవరినైనా చేసుకుని ఉండేవాడు, ఆ అమ్మాయితో శారీరకంగా కలిసి ఉండేవాడు, ఈ పాటికి ఇద్దరు పన్నెండు పిల్లలన పిల్లల్ని కూడా కనుండేవాడు. ఇది శాపమో ఏంటో మరి నాకు తెలియదు, కానీ దీని అంతటికీ ముఖ్య కారకులు ఎవరన్నా ఉన్నారు అంటే కనుక అది రాణి తల్లిదండ్రులని మనం చెప్పాలి. ఆ అమ్మాయికి ఏ కోసాన్ని కూడా పెళ్ళప్పుడు పెళ్లి చేసుకోవాలనేటటువంటి ఇష్టం కానీ ఒక ఇది కానీ లేదు. కానీ బలవంతంగా తల్లిదండ్రులు బహుశా ఈ రాజేష్తో తనకు నడిచేటటువంటి కార్యక్రమం ముందే తెలిసి వాళ్ళు ఏంటంటే ఆ అమ్మాయిని మసిపూసి ఏదో చేసి బలవంతంగా మెడొంచి తాళి కట్టించినట్టు అనిపిస్తుంది. ఈ అబ్బాయి కూడా ఏంటంటే పెళ్ళికి పెళ్లి చేసుకోవటానికి వచ్చినటువంటి రాణి ఏ విధంగా ఉంది, ఈ అమ్మాయి ఇష్టపడి వచ్చిందా కష్టపడి వచ్చిందా అని అసెస్ చేయగలిగేటటువంటి కెపాసిటీ కూడా లేదు. అతని అమాయకత్వం మనం చూసి అతని ఆలోచన శైలి బట్టి మనం ఈజీగా ఎస్టిమేట్ చేసేది ఏంటంటే, సరే ఒక ఆడపిల్ల వస్తుంది, బంగారం లాంటి ఆడపిల్ల వస్తుంది, ఈ అమ్మాయిని ప్రేమిస్తూ ఓర్పుగా ఉంటే కనుక తప్పులు ఏమన్నా ఉంటే కనుక అవి ఆటోమేటిక్గా సరిదిద్దుకుని ఆ అమ్మాయి ఆటోమేటిక్గా ఒక దారిలో పడిపోద్ది అని. అంటే సహజంగా చాలా మ్యారేజెస్లో ఒక వంతు రాజేష్ రాజు మంచితనంతో ఆ అమ్మాయిని నెగ్గుకునేటటువంటి ప్రయత్నం చేశాడు. చాలా పెళ్ళిళ్ళు అది అది ఉపయోగపడుతుంది మేడం. అంటే ఇంత కఠినంగా ఎవరు వ్యవహరించరు. అంటే ఇంత మంచి మనిషిని పక్కన పెట్టుకుని ఇతను ఐదు సంవత్సరాల పాటు దగ్గర రానివ్వకుండా ఉన్నా కూడా అతను అంత ఓపికగా ఓర్పుగా ఉన్నా ఆ ఆవిడ మనసు ఒక ఆవగింజంత కూడా కరగకపోవటం అనేటటువంటిది ఒక వెరీ రేర్ సినారియో. అంటే తక్కువగా మాట్లాడేటటువంటి రాణి ఎంత కఠినమైనటువంటి మనస్తత్వం, వ్యక్తిత్వం అనేది మనకి దీని ద్వారా అర్థమవుతుంది. రెండు అంశాలు ముఖ్యంగా ఏంటంటే అసలు ముందుగా వచ్చినటువంటి తల్లిదండ్రులు ఇష్టం లేనటువంటి పెళ్ళి ఎందుకు చేశారు? అలా చేతులు దులుపుకునేటటువంటి ప్రయత్నం దయచేసి, అంటే ఈ ఎపిసోడ్ ద్వారా పేరెంట్స్ అందరికీ చెప్పేది ఏంటంటే కేవలం పెళ్లి చేస్తే ఆటోమేటిక్గా మనుషులు మనసులు మారిపోతాయి అని అనుకోవటం అనేటటువంటిది పొరపాటు. ఇగో ఇలా జరగటానికి అవకాశాలు ఉంటాయి. వాస్తవానికి ఏంటంటే ఐదు సంవత్సరాల పాటు ఈ పెళ్లి ఇలా నడవటం అనేటటువంటిది is a very rarity. ఎందుకంటే పది రోజులకే ఆ అమ్మాయి నిజం చెప్పింది, పదకొండో రోజు నుంచి ఆ అమ్మాయి వ్యవహారం ఏంటి అన్నది అతనికి కనిపించింది. అతను అదృష్టం కొద్దీ ఈరోజు పక్కింట్లో శిరీష ఉండి ఆ అమ్మాయి కూడా స్నేహితురాలే అయినా కూడా ఆ అమ్మాయిని కాపాడకుండా అమాయకుడైనటువంటి రాజును కాపాడాలి అనేటటువంటి ప్రయత్నంతో శిరీష ముందుకొచ్చి ఈ వ్యవహారం అంతా అతనికి కనువిప్పు కలిగించడం అనేటటువంటిది నిజంగా ఈరోజు రాజు చేసుకున్నటువంటి పుణ్యం. లేదంటే ఇదే గుడ్డి నమ్మకంతో రాజు ఇలా కంటిన్యూ అయిపోయి ఉండేవాడు. అంటే సంబంధం ఉంది అనేటటువంటిది తెలిసినా కూడా ఆ కన్ఫర్మేషన్ లేకపోవటం వల్ల మారుతుంది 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 అనేటటువంటి నమ్మకంతో అతని జీవితం చేజేతులారా పాడు చేసుకునేటటువంటి పరిస్థితి వచ్చి ఉండేది. అయితే ఇక్కడ సో తల్లిదండ్రులు చేసినటువంటిది ఒకటి, మార్పు నేను ఏదైతే పట్టినటువంటి కుందేలకు మూడే కాళ్ళు అనేటటువంటి వ్యవహారంలో సరే పెద్దలు పెళ్లి చేశారు, పెళ్లిని గౌరవించాలి, ప్రేమని తాకట్టు పెట్టాలి, ప్రేమను తీసి పక్కన పెట్టాలి అనేటటువంటి ఉద్దేశం రానీకి లేకపోవటము, అరే అనవసరంగా రాజు అన్యాయం అయిపోతున్నాడు అనేటటువంటి కనికరం లేకపోవటం, ఇవి ప్రధానమైనటువంటి అంశాలు. ఇప్పటికీ కూడా ఈ వేదిక మీదకి వచ్చి కూడా ఈ ప్లాట్ఫామ్ని ఫ్యూచర్లో రాజేష్తో తనకుండేటటువంటి అక్రమ సంబంధాన్ని పెళ్లి రూపాన్ని కింద మార్చుకునేటటువంటి ప్రయత్నం అనే ఎజెండాతో వచ్చినటువంటి రాణి ఈరోజు చాలా క్రికెట్గా చాలా క్రూయల్గా ఆలోచిస్తుందని మనం చెప్పుకోవచ్చు. రాజేష్ విషయానికి వస్తే కనుక బహుశా ఓర్పుకి ఓపిక్కి సహనానికి కూడా ఒక హద్దు ఉంటుందేమో అని నాకు కనిపిస్తుంది మేడం. అంటే అతనికి ఏదైతే కనిపిస్తుందో అతను తన మనస్సాక్షి చెప్తుంది ఇది తప్పు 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 ఏదో జరుగుతుందని చెప్తుంది. ఓపిక్గా ఉన్నాడు, కాదనట్లేదు. నేనేమంటున్నానంటే ఈరోజు శిరీష వచ్చి ఇది ఇక్కడ చూపెట్టకపోతే కనుక మనం ఈ వేదిక మీద రాణిని తీసుకొచ్చి నిలదీసి ఇది తప్పు కదమ్మా, ఇది కరెక్ట్ కాదని చెప్పి బుద్ధి చెప్పి ఈ కాపురాన్ని నిలబెట్టేటటువంటి అవకాశం ఉండుండిపోయేది. అతని జీవితాంతం అలాగా నాశనం అయిపోయి ఉండేదన్నమాట అతని జీవితం. రాజుకి నేను చెప్పేది ఏంటంటే కనుక ఆ అమ్మాయి ఎప్పుడైతే కనుక ఒక టెన్ డేస్ తర్వాత నీకు ఒక ఇష్యూ చెప్పిందో, అనుమానించి వేధించి తాగొచ్చి హింస పెట్టడం అనేటటువంటి మాటలు ఆ అమ్మాయి చెప్పినవి అబద్ధాలైనా కూడా అట్లీస్ట్ ఈ మ్యారేజ్ వర్కౌట్ అవుతుందా, వర్కౌట్ అవుదా, ఈ అమ్మాయికి ఎంత ఇంట్రెస్ట్ ఉంది ఈ మ్యారేజ్ మీద, నన్ను శారీరకంగా ఇన్ని నెలల పాటు దూరం పెట్టి పక్కింట్లోకి పదే పదే వెళ్ళి, లేదంటే అతను పదే పదే మన ఇంట్లోకి వచ్చేటటువంటి అమ్మాయిని ఎంతవరకు కేవలం మంచితనంతో మనం మార్చుకోగలం అనేటటువంటి బేసిక్ అసెస్మెంట్ చేసుకోవాలి. ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు జీవితాన్ని కేవలం ఒక మనిషి వస్తుంది, ప్రేమించాను, మనిషి వస్తుంది, మంచితనంతో మార్చుకోవాలి మార్చుకోవాలనే గుడ్డి నమ్మకంతో పోవద్దు.
అమ్మాయి కావాలండి, తెలియక ఏదో బిహేవ్ చేస్తుంది అది ఇది అని. కర్మ ఏంటంటే ఆ లవర్ కూడా పక్కింట్లోనే ఉండడు. ఆ క్లాస్మేట్ అన్ని సంవత్సరాలు ఏమైనా మేబీ ఆ అబ్బాయి అక్కడ ఉండకపోతే ఈవిడేమైనా స్లోగా వన్ ఇయర్కో టూ ఇయర్స్కో రియలైజ్ అయ్యి భర్త వాల్యూ తెలుసుకొని మారటానికి అవకాశం ఉండేది. అతను పక్కనే ఉండడం ఫైవ్ ఇయర్స్ నుంచి అందులో కాస్త ఎంతో కొంత కంటిన్యూ అవ్వడం, అయినా ఇతను ఇంకా కావాలంటున్నాడు. ఇక రెండో ఆప్షను ఇక్కడ క్లియర్, ఈ అమ్మాయి వాడిని చేసుకోవడం కుదరదు. ఎందుకంటే ఆ అబ్బాయికి ఆల్రెడీ ఎంగేజ్మెంట్ కూడా అయ్యింది, త్వరలో పెళ్ళి. ఈవిడికి ఆ విషయం తెలియకపోవడం ఇంకా విడ్డూరం. ఇక్కడే అర్థమవుతుంది అతను చీట్ చేస్తున్నాడు, ఈ అమ్మాయిని పెళ్లి చేసుకోడు. ఎందుకంటే ఆల్రెడీ మ్యారేజ్ అయిన అమ్మాయి కాబట్టి. అతను అక్కడ రియల్గా ఏమీ లవ్ చేయట్లా, ఈవిడిని వాడుకుంటున్నాడు ఒక రకంగా. మేబీ అది మాటల ద్వారా కానీ చేతల ద్వారా కానీ. ఈవిడేదో మనకి నోరు తెరిస్తే అబద్ధాలు చెప్పి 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 కనిపెట్టిన తర్వాత ఈవిడ ఒక క్లారిటీ ఇస్తుంది. మరి ఉన్నంతలో ఏం మాట్లాడుతుందో మరి ఈవిడిని అడగాలి. నీకు అట్లాంటి అబ్బాయి దొరుకుతాడమ్మా? మళ్ళీ ఇంతటి దానికి ఇంట్లో వాళ్ళకి చెప్పకుండా మా దగ్గరకు వచ్చి నాకు విడాకులు కావాలంటావా? నువ్వు చెప్పగానే కాగితాలు రాసి ఇచ్చేస్తాం అనుకున్నావా ఏంటి ఇక్కడ? ఆడి జీవితం ఫైవ్ ఇయర్స్ నాశనం చేసావు బాబు, నీకున్న క్రూయాలిటీకి నువ్వు జస్ట్ అట్లా అమ్మాయి ఇట్లా చీట్ చేసిందన్నా కూడా కొన్ని కేసుల్లో కాంపెన్సేషన్ ఆర్డర్ చేస్తారు. మేబీ మీలాంటి వాళ్ళందరూ కేసులు వేస్తేనే కొంచెం చేంజెస్ వచ్చి మగపిల్లలకు కూడా న్యాయం జరిగిద్ది. ఇంత దారుణమైన అమ్మాయి ఇప్పుడు నువ్వు ఒకవేళ నువ్వు డైవర్స్ ఇవ్వనంటే ఈవిడేం చేస్తుందో తెలుసా? Divorce four ninety eight D V C maintenance వేసి మీ ఫ్యామిలీని అంతా ముప్ప తిప్పలు పెట్టేది. ఇచ్చిపడే ఇట్లాంటి అమ్మాయి నీకు అవసరమే లేదు, నీ అర్హతే కాదు నీ పక్కన ఉండడానికి ఆవిడ. మరి నువ్వెందుకు కావాలంటున్నావు నాకు అర్థం కావట్లే. ఆవిడని అడుగుదాం ఉండు, ఏం అడుగుదా నాన్న? రాణి మళ్ళీ ఏ రాజ్యానికి పనికిమాల రాజ్యాలన్నిటికీ నువ్వే రాణి. ఆయన పెద్ద సింహాసనం ఇస్తున్నాడు, అక్కడ కూర్చోడానికి నీకు అర్హత లేదు, అయినా కూర్చోవు, ఇస్తామన్నా కూడా కూర్చోవు. అది నీ తెలివితేటలు. ఏమంటావు చెప్పు? మీ ఇంట్లో వాళ్ళకి ఫోన్ చేస్తాం, అసలు వీళ్ళకి వాళ్ళకి చేసేది ఏంటి?
ఇంతలా ప్రేమించే భర్త ఎక్కడ ఉంటారమ్మా?
అతను కావాలా? అతను అమ్మా
తప్పయింది మ్యామ్. నాదే తప్పైంది.
ఇంట్లో వాళ్ళకి ఫోన్ చేస్తానని అనగానే
అతను కావాలట. అతను
అలా అని కాదు మ్యామ్, నాదే తప్పు.
ఏం తప్పు నీది? అయ్యే నువ్వు బంగారం, నీదేం తప్పమ్మా?
ఇప్పుడు పక్కింటోడికి పెళ్లి అన్న వెంటనే ఇప్పుడు నా భర్త కావాలంటుంది. వారిని
ఏం తప్పు నీది? ఏం తప్పమ్మా? నీ తప్పేంటో నీకు తెలియకపోతే మేము ఎట్లా కలిపి పంపిస్తాం?
అతను అతనితో ఉండడం నాదే తప్పు మ్యామ్. నా భర్తను అర్థం చేసుకోకపోవడం నాదే తప్పు.
అంటే ఇప్పుడు ఇంత సడన్గా ఈ రియలైజేషన్ ఎలా వచ్చిందని మేడం అడుగుతున్నారు.
నేనెందుకు నమ్ముతాను సార్ అమ్మాయిని? ఇప్పుడు నువ్వు ఇప్పుడు నువ్వు డైవర్స్ ఇవ్వవా? భర్త కావాలా? ఇది మా నాన్న మనకు కావాల్సింది, భర్త కావాలి అంది. ఇదొక్క సక్సెస్ చాలు, ఇప్పుడు డైవర్స్ ఇవ్వు. కుక్క కాటికి చెప్పు దెబ్బ అంటారు చూసారా, ఇలాంటి అమ్మాయికి డైవర్స్ ఇవ్వాలి. ఆవిడ వద్దన్నప్పుడు మనం ఇవ్వకూడదు. ఆవిడ నాకు భర్త కావాలి భర్త కావాలి అంటుంది చూడు, అప్పుడు ఇస్తే భర్త వాల్యూ ఏంటో తెలుస్తుంది. కర్మ ఏంట్రా అంటే నువ్వు ఒక అమాయకానికి లీడర్వి, అమాయక చక్రవర్తివి నువ్వు ఒక రకంగా ఆ రాజ్యానికి రాజు అని పేరు. మళ్ళీ ఏంటి అమ్మాయి కావాలి ఇంకా? ఏంటి మారిందని నమ్ముతున్నావా?
ఏంటి ఈ మాత్రానికే
అమ్మాయి మారిందని నమ్ముతున్నావా?
మారిందని నేను అనుకుంటున్నాను మేడం.
నీ బొంద, ఆవిడ అసలు మారలా. ఇక్కడ మేము తిడుతున్నామని డ్రామా ఆడుతుంది.
కాదు మ్యామ్, నిజంగా మారాను మ్యామ్.
ఎలా నమ్మాలి నిన్ను? రేపటి రోజు అతను పెళ్ళైన తర్వాత కూడా మీ ఇద్దరు ఇలాగే కంటిన్యూ చేస్తారన్న నమ్మ అదేంటి?
మేము వెళ్ళిపోతాం,
హౌస్ వెకేట్ చేసేస్తావు. అతనితో ఫిజికల్ రిలేషన్ లో ఉంటావా?
ఉంటాను మ్యామ్.
అమ్మో,
పెళ్లి అన్న వెంటనే మారిపోయింది.
అతను కాలు పట్టుకుని క్షమించమని అడుగు. ఐదేళ్లు నీ కోసం జీవితం మొత్తం సర్వనాశనం చేసుకున్నాడు.
వెళ్ళమ్మా దా పట్టుకో, కాలు పట్టుకో. మీ మొగుడు కాలే పట్టుకునేది, రాజేష్ కాదు.
అబ్బా అబ్బబ్బా, ఎంత ఉత్తముడు భర్త.
అయ్యో,
వెరీ గుడ్. ఓకే, నువ్వు కూర్చో నాన్న. మీ ఆయనే వద్దన్నప్పుడు మాకేముంది, అంత లవ్ చేస్తున్నాడు పెచ్చ. ఆ అబ్బాయికి అదో పిచ్చి. నువ్వు ఏదైతే కొంచెం మార్పు కోరుకున్నావో అందులో వన్ పర్సెంటే ఉందని నా ఉద్దేశం. నేను ఇందాక దాకా సున్నా, ఇప్పుడు one one percent ten percent ఇంతే. నైంటీ పర్సెంట్ ఇంకా పెండింగ్ ఉంది. నీకు నమ్మకం ఉండి ఆవిడ మార్చుకుంటానంటే ఈ ఒక్క స్టెప్ తోటే ముందడుగు ముందుకు వేయండి. లేదా అమ్మాయి ఈజీగా మ్యూచువల్ డైవర్స్ ఇచ్చే టైపు, ఎటువంటి కాంపెన్సేషన్ ఇవ్వకుండా ఫ్రీగా డైవర్స్ తీసుకుంటాం బెటర్. చూడండి, ఇంకొక ఛాన్స్ మారుతున్నాను అంటుంది కదా, మీతో ఫిజికల్గా కమిట్ అయ్యిందంటే ఆవిడ మార్పు స్టార్ట్ అయినట్టు లెక్క. సరేనా? ఆల్ the best నాన్న.
సరే
నాన్న, ఇంకెప్పుడు ఇంక తింగరేషాలు అయ్యి మాకు ఇలా అనవసరంగా. బయట ప్రపంచం చాలా చండాలంగా ఉంది. అతను కాబట్టి అంత మూర్ఖంగా నువ్వు కావాలనుకుంటున్నాడు, అంత లవ్ నీకు ఎక్కడ దొరకదు. ఓకే నాన్న, బాయ్.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.